ప్రతిపక్ష నేత హోదా కోసం వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ వేసిన పిటిషన్పై హైకోర్టులో మంగళవారం విచారణకు వచ్చింది. కాగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం కావడంతో ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా పోయింది. తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జగన్ స్పీకర్కు లేఖలు కూడా రాశారు. స్పీకర్ నుండి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇంతకు జగన్ పట్టువదలని విక్రమార్కుల్లా తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఇలా మంకుపట్టు పట్టడానికి గల కారణం ఏంటి? ప్రజల నుండి సానుభూతి పొందడానికా అన్న టాక్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ప్రారంభమైంది. దీని గురించి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఇటీవల ముగిసిన శాసనసభ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఘోర పరాజయం పాలైంది. పోటీ చేసిన మొత్తం 175 స్థానాలకు గాను కేవలం 11 సీట్లలో మాత్రమే గెలిచారు. గత 5 ఏళ్ల పాలనలో జగన్ పాలనపై విసిగిపోయిన ప్రజలు వైసీపీని కసితీరా ఘోరంగా ఓడించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించింది. ప్రభుత్వం కూడా ఏర్పాటు చేసింది. ప్రస్తుతం జగన్కు సభలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. మొత్తం సీట్లలో 10% సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా లభిస్తుందన్న వాదన వినవస్తోంది. అయితే జగన్కు వచ్చిన 11 సీట్లతో ప్రస్తుతం ఆయనకు ప్రతిపక్ష హోదా లభించే అవకాశం లేకుండా పోయింది. సాధారణ ఎమ్మెల్యేగా సభలో అడుగుపెట్టాలంటే జగన్ అవమానంగా ఫీలవుతున్నారు. అందుకే తనకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలని పట్టుబడుతున్నారు. తనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే సభకు వస్తానని మారం చేస్తున్నారు. తనకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలని ఆయన శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. చట్ట ప్రకారం విపక్షంతో ఎక్కువ సీట్లు వచ్చిన పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టం చెబుతోందని లేఖలో ప్రస్తావించారు. ప్రతిపక్ష హోదా ఇస్తే సభలో ప్రజా సమస్యల పట్ల తమ గళాన్ని వినిపించే అవకాశం ఉంటుందని లేఖలో విజ్ఞప్తి చేశారు. అయితే స్పీకర్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. దీంతో జగన్ హైకోర్టును ఆశ్రయించారు. ఇక కోర్టు కూడా పలుమార్లు వాయిదా వేసి జూలై 30కి వాయిదా వేసింది. అయితే ఇదే జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన వ్యాఖ్యలను తెలుగుదేశం నాయకులు గుర్తు చేస్తున్నారు. మొత్తం సభ్యుల్లో 10వ వంతు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుందని గతంలో చేసిన వ్యాఖ్యలను ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు. టీడీపీకి ఉన్న 6 సభ్యులను తమ వైపు లాగేస్తే టీడీపీకి ప్రతిపక్ష హోదా పోతుందని గతంలో అన్న మాటలను జగన్ మర్చిపోయినట్లున్నారంటూ ఎద్దేవా చేస్తున్నారు. ముఖ్యమంత్రి అయితేనే సభకు వస్తారా, లేకపోతే రారా అంటూ టీడీపీ నాయకులు జగన్ను నిలదీస్తున్నారు.
ఇక జగన్ హైకోర్టుకు సమర్పించిన రిట్ పిటిషన్లో ప్రభుత్వం ప్రతిపక్షాల గొంతు నొక్కడానికే తనకు ప్రతిపక్ష హోదా నిరాకరిస్తోందని పిటిషన్లో పేర్కొన్నారు. తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ legislative assembly secretary, principal secretary, law and legislative affairs, assembly speaker, legislative వ్యవహారాల మంత్రికి ఆదేశాలు ఇవ్వాలని కోరారు. సభలో అత్యధికంగా సీట్లు కలిగిన పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టంలో ఉంది. అయితే ప్రభుత్వం మాత్రం ఈ నిబంధనను పాటించడం లేదని, ప్రభుత్వం ప్రతిపక్ష నాయకుడి హోదా తనకు ఇవ్వరాదని నిర్ణయించినట్లు ఉందని తన పిటిషన్లో పేర్కొన్నాడు జగన్. శాసనసభలో అతిపెద్ద పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని కోర్టుకు తెలిపారు. తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని స్పీకర్కు లేఖ రాశానని, ప్రతిపక్ష హోదాకు 10% సీట్లు రావాలని చట్టంలో ఎక్కడుందో చూపించాలని తాను స్పీకర్ను కోరానన్నారు. దీని గురించి తనకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. అలాగే లెజిస్లేటివ్ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్దేశాన్ని చెప్పకనే చెప్పారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చేది లేదని తేల్చి చెప్పారని జగన్ కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఇక అసలు విషయానికొస్తే జగన్కు కూడా తెలుసు శాసనసభలో తనకు ప్రతిపక్ష హోదా రాదని. అయినా దీని గురించి ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చకు తెరలేపాలనుకుంటున్నారు. తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోర్టుకెక్కారు. ఇవన్నీ దేనికి సంకేతమంటే ప్రజల దృష్టిని మరల్చడమే అని చెబుతున్నారు రాజకీయ పరిశీలకులు. అలాగే తనపై వస్తున్న కేసుల నుంచి ప్రజల అటెన్షన్ మరల్చడంతో పాటు ప్రజల నుంచి మరింత సానుభూతి పొందడానికి అన్న టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ స్పీకర్ను వేడుకున్నా కనికరించడం లేదని, అందుకే కోర్టుకు వెళ్లాడన్న చర్చ ప్రజల్లో పెద్ద ఎత్తున తీసుకురావడమే అసలు లక్ష్యంగా కనిపిస్తోంది. ఇక అసలు విషయానికొస్తే చట్టంలో ఎక్కడా 10% సీట్లొస్తేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని లేదు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అనేది స్పీకర్ విచక్షణపై ఆధారపడి ఉంటుంది. ఇక జగన్ అటు హైకోర్టు, అటు తర్వాత సుప్రీంకోర్టుకు పోయినా చివరకు నిర్ణయం తీసుకోవాల్సింది మాత్రం స్పీకర్ అయ్యన్న పాత్రుడే. ఇక జగన్ మాత్రం ఈ ప్రతిపక్ష హోదాను ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రజల్లో నాంచడానికే ప్రయత్నిస్తారన్న టాక్ ఏపీ రాజకీయాల్లో విస్తృతంగా వినిపిస్తోంది. శాసనసభ నుంచి ముఖం చాటేయడానికి కూడా ఈ కారణం బాగా కలిసి వస్తుంది. తెలుగు సీరియల్ అలా కొనసాగినంత కాలం జగన్ హ్యాపీనే అంటున్నారు ఏపీ రాజకీయ పరిశీలకులు.